నమస్కారం, Rudra News కు స్వాగతం. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలంలోని ఇందుర్తి, చిగురుమామిడి గ్రామాలలో యూరియా బస్తాల కోసం రైతులు పడిగాపులు కాస్తున్నారు. యూరియా బస్తాల కోసం వేకువజాము నుండి సొసైటీ వద్ద రైతులు చెప్పులు క్యూ లైన్లో పెట్టారు. వచ్చిన బస్తాలు 200 అయితే క్యూ లైన్లో 400 మంది రైతుల నిరీక్షణ. యూరియా బస్తాల కోసం రైతుల మధ్య గొడవ నెలకొంది. దీంతో రైతులు మాట్లాడుతూ రైతులకు సరిపడా యూరియా బస్తాలు అందుబాటులో ఉంచాలని రైతు సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి.
రెండు సార్లు తీసుకుని పెడతాను.
ఈ గ్రామంలో రైతులకు యూరియా కొరతతో చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి భారీ క్యూ లైన్ 5 గంటల, 4 గంటల నుంచి మరి భారీ ఎత్తున క్యూ లైన్ కట్టినా కూడా యూరియా బస్తాలు అరకొరగా ఒకటి రెండు బస్తాలు మాత్రమే దొరకడం జరుగుతుంది. గత ప్రభుత్వంలో యూరియాకు రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా 10 అంటే 10, 20 అంటే 20 ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. మరి ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేయడం లేదని, మరి గత పాలకులలాగా పనిచేసి రైతులను ఆదుకొని ఏకకాలంగా యూరియా బస్తాలు మరి అందించాలని, రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి ముందస్తుగా అధికారులకు సర్వే చేయించి మరి యూరియా బస్తాలు అందించాలని మరి రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తూ, అలాగే మరి ఎందుకు ఇంత కొరత జరుగుతుంది? మరి రైతులు ఇప్పుడు పొట్ట దశలో ఉన్నాయి వరలు, మరి ఇప్పుడు యూరియా లేకపోతే రైతుల పరిస్థితి ఏంటి? మరి దాని గురించి మరి ప్రభుత్వం కానీ మరి ఎవరైనా కానీ దీని గురించి శ్రద్ధ తీసుకొని యూరియా బస్తాలు వచ్చే విధంగా రైతులకు ఇబ్బంది లేకుండా చేయాలని రైతు సంఘం తరఫున పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నాం. ఇది ఇలాగే జరిగితే పెద్ద ఎత్తున ధర్నాలు చేయడానికైనా దేనికైనా మేము సిద్ధమని, రైతుల కోసం ఎంత దూరమైనా పోగలమని మాట్లాడుతూ, ఇప్పటికైనా కళ్ళు తెరిచి యూరియా బస్తాలు సకాలంలో వచ్చేలా చేయాలని కోరుచున్నాం.